Telugu Bigg Boss season 9లోకి wild card కంటెస్టెంట్గా అడుగుపెట్టినటువంటి divvela madhuri అలియాస్ దువ్వాడ madhuri, ఆవిడ ఆట తీరు మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆవిడ అసందర్భంగా ప్రతి ఒక్కరితో గొడవ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తోంది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం divvela madhuri హైలైట్ అవ్వడానికే ఆవిడ గొడవ పడేటువంటి ప్రయత్నమే చేస్తోంది షో మొత్తం అంటూ కూడా ఆవిడను ఉద్దేశించి కొంతమంది నెటిజన్లు కమెంట్లు పెడుతున్నటువంటి నేపథ్యంలో అసలు madhuri గారి ఆట తీరు ఎలా ఉందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
madhuri గారి ఆట తీరు బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉంది? ఆవిడ నిజంగా అందరితో గొడవ పెట్టుకోవాలనే అలా ప్రవర్తిస్తున్నారా, లేదంటే ఆవిడ మాట తీరు అదా అంటే ఏం చెప్తారు?
అసలు divvela madhuri మీరు అన్నట్టు దువ్వాడ madhuri అన్న అంటే మ్యారేజ్ చేసేసుకున్నారా లేదా ఇంక తెలియదు. ఎందుకంటే అటువైపు ఇంకా ఆయన భార్యది విడాకులు అవి ఇంకా ప్రాసెస్ క్లియర్ అయినట్లేదు. సో బట్ అవును, ప్రోమో అండ్ మోర్ ఓవర్ ఒక యాడ్ కూడా కలిసి చేశారుగా, ఏదో రియల్ ఎస్టేట్ సంబంధించింది.
అంటే ప్రోమోలో భాగంగా ఆవిడే చెప్పింది.
సో మీరు అన్నట్టు దువ్వాడ madhuri అనొచ్చేమో. సో ఆవిడ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా సీజన్ 9 ఇప్పుడు నడుస్తుంది కదా, బిగ్ బాస్ సీజన్ 9 ఎంటర్ అయ్యారు. ఒక ఆరుగురులో ఈవిడొకరు. సో మొదటి నుంచి కూడా మాట తీరు అది ఎలా ఉందంటే, నాకు నిజంగా ఇది బిగ్ బాస్ ఇచ్చిన స్క్రిప్టా లేదా ఈవిడ సొంత పైత్యమా, లేదా కావాలని ఒక స్ట్రాటజీ ప్లే చేసి ఎదుటి వాళ్ళ మీద పడిపోతుందా అన్నట్టుగా అనిపిస్తుంది. ఫస్ట్ డే కెప్టెన్ ఆయన ఎవరో ఉన్నాడు, వచ్చి పవన్ కళ్యాణ్, ఓకే, ఆయన వచ్చి ఒకసారి రండి madhuri గారు మాట్లాడాలి అని అంటే కూర్చోండి అన్నది.
పవన్ కళ్యాణ్.
వెంటనే అమ్మాయి ప్రియ ఎవరు అంటే, లేదు కూర్చుంటే కానీ చెప్పరా, మాట తీరు చూడండి అంటే వెటకారమా వ్యంగ్యమో తెలియట్లేదు. కూర్చుంటే అలా కాదండి, మీరు అలా మాట్లాడితే వేరేలా మాట్లాడాల్సి ఉంటుంది అంటే వేరేలా అంటే ఎలా మాట్లాడతారు, ఇలా మాట్లాడరా అంటే ప్రతి ఎక్కడ వాడిని దొరుకుతుందా, ఎవరినైనా వేసుకుందామా అన్నట్టుగానే మాట్లాడుతుంది. మరలా నెక్స్ట్ డే చూస్తే ఆమె వచ్చి ఫుడ్కి ఒక మేనేజర్ ఉంటారు కదా, ఉదయం మధ్యాహ్నం ఒక కప్పుడు పప్పు పెట్టాను, రాత్రికి ఒక కప్పుడు పప్పు పెట్టాను, నేను మేనేజ్ చేయాలి 1 వీక్ వరకు ఆ గ్రాసరీ అంతా. సో మధ్యాహ్నం ఒక కప్పుడు, రాత్రి కప్పుడు వండాలంటే బకెట్ నీరు పోయాలి అందరికీ సరిపోవాలంటే అంటుంది. మళ్ళీ అక్కడ వెటకారం. సో ప్రతీది కూడా ఆర్గ్యూ చేయడము, మరలా తిరిగి వాళ్ళు వచ్చి సారీ చెప్తున్నారు తప్ప ఈవిడ చెప్పట్లేదు.
అంటే ఏంటి బిగ్ బాస్ ఇప్పుడు జరుగుతున్నటువంటి సీజన్లో ఆట తీరుని అర్థం చేసుకొని తను ఒక వ్యూహాత్మకంగా అటువంటి అడుగులు వేస్తుంది అనుకోవచ్చా, లేదంటే అసలు ఆవిడ వ్యక్తిత్వమే అలా అసలు గొడవలు దిగడానికే ఆవిడ ప్రయత్నం చేస్తుందని అనుకోవచ్చా?
అంటే గొడవ పెట్టడానికి ప్రయత్నిస్తుంది, కానీ ముందు ఏదైతే ఆవిడ హౌస్లోకి ఎంటర్ అవ్వకముందు అబ్జర్వ్ చేశారో క్యాండిడేట్స్ని, సో ఆవిడకి నచ్చని వాళ్ళ మీద మాత్రం టార్గెట్ చేస్తుంది. ఎందుకంటే నిన్న బాల్ గేమ్ చూశాక మనకు అర్థమైంది ఏంటంటే, బాల్ వచ్చి చెప్పిన తర్వాత వాళ్ళలో ఎవరికి ఇవ్వాలి, ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వు, మీరు వీళ్ళనే నామినేట్ చేయాలని ఈమె డైరెక్షన్ చేసే స్థాయికి వెళ్ళిపోయింది ఆల్రెడీ. సో ఒక స్ట్రాటజీ అయితే ఉంది, కానీ మరీ ఓపెన్ అయిపోయి బరస్ట్ అయిపోయి నువ్వు నాకు నచ్చట్లేదు, నీ ముఖమే నాకు నచ్చట్లేదు, నీ తీరే నాకు నచ్చట్లేదు అని ముఖం మీద చెప్పేలా ఉంది. పైపెచ్చు దువ్వాడ అలియాస్ దివ్వెల మాధురితో అంతవరకు హౌస్లో ఉన్న రీతు కూడా జత కలిసిపోయింది. సో దీని మీద నెటిజన్స్ కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే, divvela madhuri అలియాస్ దువ్వాడ మాధురి కాబట్టి వైసీపీకి చెందిన ఆవిడ, రీతు చౌదరి కూడా గతంలో వైసీపీ ఎవరో వాళ్ళ తాలూకు ఎలిగేషన్స్ ఉన్నాయి, సో అక్కడికి వెళ్ళా కూడా వీళ్ళు పార్టీలే బిహేవ్ చేస్తున్నారు, వైసీపీ వైసీపీ ఒకటైపోయారు. రీతు చౌదరి అంతవరకు హౌస్లో ఉన్న వాళ్ళతో ఇది అవ్వాలి కానీ ఈవిడితో ఎలా జత కలుస్తుంది? సో వీళ్ళిద్దరూ ఒక స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు. ఈ వీకెండ్లో కింగ్ మాత్రం ఇద్దరిని ఫుల్గా ఉతికి ఆరేయడం గ్యారంటీ అంటున్నారు. కానీ కింగ్ కూడా ఏం అనలేడు దివ్వెల మాధురికి, ఆవిడ అంతగా చాలా పవర్ఫుల్గా ఉంటుంది అనేది కూడా కొంతమంది నెటిజన్స్ అభిప్రాయం. కొన్ని మొత్తం మీద మీరు అన్నట్టు
ఒక ఎపిసోడ్లో భాగంగా divvela madhuri అలాగే రమ్య వీరిద్దరు కూడా హౌస్మేట్ గురించి, ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నటువంటి ఫుటేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో అది కూడా చక్కర్లు కొడుతూ ఉంది.
అవును అవును
దాన్ని ఉద్దేశించి కూడా వీరిద్దరి మీద కొన్ని బ్యాడ్ కమెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి.
అవును.
దాన్ని ఎలా చూడాలంటారు?
నిన్న ఒకడైతే మరీ వరస్ట్గా పెట్టాడు. అసలు అదే ఒక డాష్, ఆ పదం నేను వాడచ్చు వాడకూడదు ఇప్పుడు లైవ్లో. ఆ బిగ్ బాస్ అంటేనే ఒక పెద్ద డాష్ హౌస్, దానికి ఒక ముసలి మన్మధుడు జడ్జి అంట అని చెప్పి నిన్న ఒకడు ఎక్స్లో పోస్ట్ చేశాడు. నేను ఇదేంటి ఇది ఎంత పబ్లిక్గా పెడుతున్నా అంటే దాని కింద కామెంట్స్ కూడా అందరూ కరెక్టే, బిగ్ బాస్ అనేది ఒక వరస్ట్ గేము అని చెప్పి, ఇంకా కిందకి వెళ్తే అందులో ఒకడు ఇదే బిగ్ బాస్ని సెకండ్ సీజన్ అప్పుడు దారుణంగా విమర్శించిన కింగ్ నాగార్జున గారే ఈరోజు ఆ బిగ్ బాస్ ప్రోగ్రాం వరుసగా 8వ అంటే ఇది 6 సీజన్లు, ఇది 6వ సీజన్ ఆయన చేస్తున్నారు అన్నట్టుగా కామెంట్స్ చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటిది ఇంత దారుణమైన ఇంప్రెషన్ ఉందా, బట్ ఎలాగ ఈ ప్రోగ్రాం ఒప్పుకుంటున్నారు?
అంటే బిగ్ బాస్ మీద బ్యాడ్ కమెంట్స్ పెట్టడం ఒక ఎత్తు అయితే, నేను చెప్పినట్లుగా madhuri గారి మీద, రమ్య గారి మీద ఎస్పెషల్లీ ఆ ఎపిసోడ్ గురించి.
ఎస్, అవును అవును. అయితే మీరు అన్నట్టు బిగ్ బాస్ మీద మొదటి నుంచి ఇలాంటి కామెంట్స్ ఉన్నాయి, కానీ ఈసారి కంటెస్టెంట్స్ మీద ఎక్కువ కామెంట్స్ అవుతున్నాయి.
ఎగ్జాక్ట్.
అంటే మంచి కంటెస్టెంట్ని సెలెక్ట్ చేయలేదు, మీరు ఎందుకు ఇటువంటి వాళ్ళని పంపిస్తున్నారు? ఆ ముందే వాడు చెప్పడం కూడా ఎలా చెప్పాడు, ఈసారి జరగబోయేది రణరంగమే అని అన్నాడు. అంటే ముందే రణరంగం, ఊరికే వాళ్ళలో వాళ్ళకు గొడవ పెట్టేసి మంచి, ఇప్పుడు మీరు నేనే వెళ్ళాము, మన ఇద్దరికి ఓ ర్యాపో ఉంది మూడేళ్ళుగా, సడన్గా వచ్చి మీరు కృష్ణ గారిని నామినేట్ చేయాలంటే మీకు ఎలా ఉంటుంది? మీకు వచ్చి మీరు జగదేవుని ఎలాగైనా నామినేట్ చేయాలి అంటే ఊరికే సఖ్యతగా ఉండే వాళ్ళ మధ్య గొడవ పెట్టడం, సో అది రేటింగ్ అంటే అదొక ఆ డేటింగ్ కాన్సెప్ట్ ఏమో, గొడవ పడితేనే జనాలు చూస్తారు. ఎందుకంటే బిగ్ బాస్ స్టార్ట్ అవ్వక ముందు కూడా హిందీ బిగ్ బాస్ సీజన్ 4కో దేనికో అంట, ఎవరెవరైతే ఇద్దరు కంటెస్టెంట్లు, ఒక సింగరు, ఒక serial artist, web series artist, ఇద్దరు కొట్టుకునే వరకు వెళ్ళారట. అంతవరకు ఒక మాదిరిగా ఉన్న బిజినెస్, బిగ్ బాస్ బిజినెస్ ఒక్కసారిగా 10 ఇంతలు పెరిగిందంట. సో అప్పటి నుంచి ఆ బనిజాయ్ టీము అన్ని లాంగ్వేజెస్ కూడా మీరు కాంట్రవర్సీ పెట్టండి, వాళ్ళలో గొడవ పెట్టండి, ఎవడైతే ఎక్కువ గొడవ పడుతున్నాడో వాళ్ళని ఇమీడియట్గా ఎలిమినేట్ చేయకండి, వాళ్ళని ఉంచండి. ఇప్పుడు దివ్వెల మాధురిని కూడా ఎలిమినేట్ చేయరు ఈ వీక్లో.
ఏంటి నిజంగా నెటిజన్లు కమెంట్ పెడుతున్నట్టుగా madhuri గారు హౌస్ మేట్స్ అందరితో అసందర్భంగా గొడవ పడేటువంటి ప్రయత్నం చేస్తున్నారా, లేదంటే అసలు ఆవిడ మాట తీరే అలా ఉందా?
అంటే మాట తీరు అలా ఉందనంటే బిగ్ బాస్లోకి వెళ్తే ఎలా అవుతుంది? ఆవిడకి బోటిక్కో బట్టల షాపు ఏవో ఉన్నాయి, బిజినెస్ ఉన్నాయి. ఆవిడ కింద పనిచేసే వాళ్ళ మీద అరుస్తానన్నట్టుగా ఇక్కడ వాళ్ళని కూడా అరుస్తానంటే ఎట్లా అవుతుంది? కుదరదు కదా. బిగ్ బాస్ అనేది చాలా మంది వెళ్ళే వాళ్ళంటే అసలు ఫోన్ కాంటాక్ట్, అటాచ్మెంట్, ఫ్యామిలీతో ఏం లేకుండా ఉండడం, నిజంగా ఒక 2 months కానీ 2 months నుంచి 60 days నుంచి 90 days వరకు గడపడం అనేది చాలా గ్రేట్ థింగ్, చాలా లైఫ్ నేర్పిస్తుంది. అంటే అణిగి మణిగి ఒదిగి ఉంటేనే నేర్పిస్తాయి అన్నీ. లేదు నేను వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టు నోటితో పడిపోతాను ఎదుటి వాళ్ళ మీద అంటే. ఇంకొకటి ఇక్కడ పోనీ ఓటింగ్ వస్తుంది, ఓటింగ్ లేదంటే తీసేస్తాను అనుకోవడానికి కూడా లేదు. లాస్ట్ టైం శివాజీ గారికి ఇప్పుడు ఒక ఎపిసోడ్లో వచ్చారు, ఆయనకి హైయెస్ట్ ఓటింగ్ ఉంది, మరి ఆయనకి ఫస్ట్ ఇవ్వలేదుగా, పల్లవి ప్రశాంత్కి ఎవరికి ఇచ్చారుగా.
అవును.
సో ఓటింగ్ని బేస్ చేసుకోవడానికి కూడా లేదు అక్కడ. అంటే వాడికి ఎక్కడైతే రసాభాసగా మారుతుంది, రేటింగ్ వస్తుంది, యాడ్స్ ద్వారా నాలుగు ఇన్కమ్ వస్తుందంటే వాళ్ళని ఉంచుతాడు, మిగతా వాళ్ళని పక్కకు తప్పించేస్తుంటాడు. ఇప్పుడు లాస్ట్ టైం ఆ అమ్మాయి ఎవరు, ఇంకో అమ్మాయి, చిన్న అమ్మాయి ఉండేది, ఆ అమ్మాయి కూడా తీసేశారుగా, దమ్ము శ్రీజ బాగా గుర్తు చేశారు.
దమ్ము శ్రీజ.
దమ్ము శ్రీజాని ఎందుకు ఎలిమినేట్ చేశారు అనేది ఒక 100 వీడియోస్ వచ్చాయి.
కొంతమంది నెటిజన్లు నెగిటివ్గా కూడా కమెంట్ చేశారు, అంటే బిగ్ బాస్ని హోస్ట్ని ఉద్దేశించి.
ఎస్, అంతే కదా. అసలు ఆమెకి ఎలిమినేట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆమె ఎందుకు ఎలిమినేట్ అవ్వాలి, ఆమె ప్లేస్లో ఇంకోరు అవ్వాలి. ఫ్లోరా సైని ఓకే, కానీ ఈమె అయ్యే పరిస్థితి కాదు. ఆ డీమాన్ పవన్ ఎవరు అవ్వాలి, ఈమెను ఎలా చేస్తారని నెట్జన్స్ మీరు అన్నట్టు కామెంట్స్ చేశారు. మరి అక్కడ ఓటింగ్ ప్రకారం అయితే ఆమె ఓటింగ్ ప్రకారం కూడా లిస్టులో లేదే, ఆమెను ఎందుకు చేశారు? సో ఇదంతా రణరంగం చదరంగం కాదు రణరంగం అని ఎప్పుడైతే చెప్పాడో వాడికి ఆ ఇన్కమ్ కావాలి, డబ్బులు కావాలి కాబట్టి ఆ ఊరికే అగ్గి రాజేసి కంటెస్టెంట్లు గొడవ పడేలా చేస్తారు. సో మేబీ ఇప్పుడు మీరు అన్నట్టు madhuri ఏదైతే నోరేసుకుని పడిపోతుందో ఆవిడ మేబీ ఇంకొక ఒక వారం ఉంచుతాడేమో, ఆవిడ ఎంత నోరేసి పడిపోయినా, లేకపోతే వీడే అలా కీ ఇచ్చి పంపించాడో తెలియదు మనకి.
Okay
అదొక స్ట్రాటజీ అయి ఉండొచ్చు. బిగ్ boss గేమే అంత కదా.
okay yeah okay అండి, thank you so much.